నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎవరైనా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు అరెస్ట్ అయితే ఆయన వాళ్ళని వెళ్ళి పరామర్శించడము, వాళ్ళ కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వడము, అదేవిధంగా వాళ్లకు లీగల్ సపోర్ట్ ఇవ్వడము లేదా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడము చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ కేసులో ఇరుక్కున్నా కూడా ఈయన పట్టించుకోడు. ఇప్పుడు ఉదాహరణకు వల్లభనేని వంశీ ఉన్నాడు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినటువంటి కేసు ఏంటంటే, ఆయన ఎవరైతే ఆయన మీద కేసు పెట్టారో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడికి సంబంధించి ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి కేసు విత్డ్రా చేసుకునేలాగా చేయడము, హత్యాయత్నానికి పాల్పడడం లాంటి కేసుల్లో ఇరుక్కోనుంటే అలాంటి వ్యక్తిని వెళ్ళి కలిసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వల్లభనేని వంశీ అందగాడు కాబట్టి అరెస్ట్ చేశాడని చెప్పి కాసేపు కామెడీ చేసినటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. అదేవిధంగా తెనాలికి సంబంధించి తెనాలిలో రౌడీ షీటర్లు ఎవరో వాళ్ళు పోలీసుల మీద దాడి చేస్తే పోలీసులు ఏ ప్లేస్ లో అయితే పోలీసుల మీద దాడి చేశారో అదే ప్లేసులో వాళ్ళని పిలుచుకుని వచ్చి పోలీసులు వాళ్ళ స్టైల్లో ట్రీట్మెంట్ ఇస్తే ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో వైరల్ అయితే ఆ వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళు గంజా కేసుకు సంబంధించి, అదేవిధంగా రౌడీ షీటర్లు, అదేవిధంగా ఈవ్ టీజింగ్ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఓదార్చి రావడము, అదేవిధంగా ఎప్పుడో ఒక సంవత్సరానికి ముందు చనిపోయినటువంటి కార్యకర్త ఇంటికి వెళ్ళి ఇప్పుడు పరామర్శించి జన సమీకరణ చేసుకుని బల ప్రదర్శన చేసి ఏ విధంగా అంబటి రాంబాబు నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గంలో ఎంత హంగామా చేశాడో మనమందరం చూసాము సత్తెనపల్లి. అదేవిధంగా ఆయన పిలవకపోయినా కూడా పెళ్లిళ్ళకు నిజంగా పిలుస్తా ఉన్నారో లేదో తెలియదు కానీ పెళ్లిళ్లకు పేరంటాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవ్వడంలో ముందు వరుసలో ఉంటాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఎవరెవరైతే ఇప్పటి వరకు అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులే. ఇప్పుడు మన విజయసాయి రెడ్డి గారు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి కోటరీకి సంబంధించినటువంటి వాళ్ళు అత్యంత ముఖ్యులు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉదాహరణకు తీసుకుంటే ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి MithunReddy గారు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా కీలకంగా అత్యంత సన్నిహితంగా మెలిగిన వాళ్ళే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళను పరామర్శించడానికి ఇప్పటి వరకు రాజమండ్రి సెంట్రల్ జైలుకి అయితే వెళ్ళలేదు. దానికి కారణాలు ఏమని మనం గనుక లోతుగా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో ఆయనకే తెలియకుండా ఈ సిండికేట్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి కావచ్చు, అదేవిధంగా వెంకటేష్ నాయుడు కావచ్చు, వీళ్ళందరూ ఆ అంతిమ లబ్ధిదారుడు ఎవరో ఇంకా తెలుస్తారు. అంతిమ లబ్ధిదారుడికి కూడా తెలియకుండా కొంత డబ్బులు నొక్కేసి తిక్క తిక్కగా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టి ఈ కేసులో దొరికిపోవడానికి, ఆధారాలతో సహా దొరికిపోవడానికి ప్రధాన కారణమయ్యారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఇప్పుడు మన MithunReddy గారు అరెస్ట్ అయ్యి దాదాపు నెల రోజులు కావస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి పెద్దిరెడ్డి MithunReddy అరెస్ట్ అయితే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కనీసము పరామర్శించడానికి కూడా ఎందుకు వెళ్ళలేదు? అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సన్నిహితుడంటే రాయలసీమ మరియు నెల్లూరు మరియు ఆ ప్రకాశం జిల్లాలకు సంబంధించి ఆ ఆర్థిక లావాదేవీలు కావచ్చు, ఆ ఎలక్షనీరింగ్ కావచ్చు, మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నమ్మి ఆయన చేతుల్లో పెట్టాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత సన్నిహితుడో మనకందరికీ అర్థమవుతుంది. అలాంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేస్తే కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వాళ్ళను పరామర్శించడానికి అక్కడికి వెళ్ళలేదు? ఆయన పరామర్శించడానికి వెళ్ళకపోగా ప్రెస్ మీట్ అయితే తూతూ మంత్రంగా పెట్టాడు. పెద్దిరెడ్డి MithunReddy అరెస్ట్ అయినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అప్పుడెప్పుడో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏదో కాలేజీల్లో గొడవలు ఉన్నాయని, ఆ గొడవల్లో అప్పట్లో పగను ఇప్పుడు తీర్చుకోవడానికి ఇప్పుడు ఆయన వాళ్ళ కొడుకుని అరెస్ట్ చేశాడని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేశారంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది చంద్రగిరి అంట. చంద్రగిరి చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం అంట. సొంత నియోజకవర్గంలో ఆయన ఆధిపత్యం చలాయిస్తా ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఏ విధంగానైనా తొక్కేయాలనేసి ఆయన్ని అరెస్ట్ చేశాడని చెప్పి ఏదో చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి వాళ్ళని అయితే పరామర్శించడానికి వెళ్ళలేదు. ముఖ్యంగా ఆయన కుడి భుజము ఎడమ భుజం అని చెప్పబడేటువంటి ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళిద్దరూ అరెస్ట్ అయినప్పుడు ఉలిక్కి పడి ప్రెస్ మీట్ పెట్టాడే గాని వాళ్ళ గురించి మాట్లాడుతూ అవినీతి అనే దానికి స్పెల్లింగ్ కూడా తెలియనటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అని చెప్పుకొచ్చాడు. తరువాత ఏమైందంటే న్యూస్ లో వస్తున్నటువంటి వరుస కథనాలు చూసి జగన్మోహన్ రెడ్డి గారే ఉలిక్కి పడినట్లు తెలుస్తా ఉంది. అదేంటంటే ధనుంజయ రెడ్డి గారు బినామీ కంపెనీల ద్వారా చేసినటువంటి పెట్టుబడులు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారు వాళ్ళ బినామీ కంపెనీల ద్వారా లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల ద్వారా పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువగా డబ్బులు పోగేసి వాటిని వివిధ మార్గాల ద్వారా పెట్టుబడులుగా పెట్టి ఈ సూట్ కేస్ కంపెనీలు సృష్టించి వీళ్ళు తిక్క తిక్కగా ఏం చేయాలో తెలియకుండా ఏదేదో చేసేసి ఆ రాజ్ కసిరెడ్డి అయితే ఏకంగా సినిమాలు కూడా నిర్మించాడు. సో ఈ అంతిమ లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నాడో ఆ అంతిమ లబ్ధిదారుడికి తెలియకుండా ఈ సిండికేట్ వీళ్లకు వీళ్ళే ఈ కమిషన్ల రూపంలో వచ్చినటువంటి డబ్బులను, ఇప్పుడు ఉదాహరణకు 10 రూపాయలు వస్తే కేవలము 10% మాత్రమే సిండికేట్ పంచుకోవాలని చెప్పి అంతిమ లబ్ధిదారుడు ఆదేశాలు జారీ చేస్తే అసలు 10 రూపాయలు వసూలైందా 20 రూపాయలు వసూలైందా చెప్పకుండా వీళ్లకు వీళ్ళే ఈ సిండికేట్ సభ్యులే కుమ్మక్కయ్యి ఆ అంతిమ లబ్ధిదారుడికి కూడా తెలియకుండా చాలా వరకు డబ్బులు నొక్కేసి వాళ్ళే పంచుకొని వాళ్ళే వివిధ రూపాల్లో పెట్టుబడులు పెట్టుకుంటూ విదేశాలకు ఆ డబ్బులను చేరవేసి అక్కడ కూడా పెట్టుబడులు పెట్టి హవాలకు కూడా పాల్పడిన దాని వల్లనే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఈ కేసు ఇంత కాంప్లికేటెడ్ అయ్యిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారని చెప్పి అత్యంత విశ్వసనీయ సమాచారము. ఆ కారణం చేతనే ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఎవరు అరెస్ట్ అయినా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళలేదు. అదేవిధంగా అరెస్ట్ అయినటువంటి వాళ్ళలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించేలాగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారని, ఆధారాలు కూడా ఇచ్చేశారని, అందుకే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎంపీల సమావేశంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణాన్ని హైలైట్ చేయాలి, పార్లమెంట్ లో మాట్లాడాలి, రాజ్యసభలో మాట్లాడాలి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద తలకాయలు అరెస్టు కాబోతున్నారు కాబట్టి మీరు ఈ కుంభకోణానికి సంబంధించి అసలు ఏం జరిగింది అనేది పూసగుచ్చినట్లు కేంద్ర పెద్దలకు కావచ్చు, ఢిల్లీ వేదికగా దేశ ప్రజలకు కావచ్చు మీరు ఖచ్చితంగా వివరించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా తాడేపల్లి ప్యాలెస్ ఉలిక్కి పడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి లీగల్ టీంకు కావచ్చు, ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళలో ఎవరైనా అప్రూవర్ గా మారారా లేదా ఎలాంటి ఆధారాలు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాలతో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తే ఒకవేళ బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉందా, లేకపోతే ఏమైనా స్ట్రాంగ్ సెక్షన్లు పెట్టి ఏమైనా అరెస్ట్ చేయబోతారా అనేది తెలియకుండా ఆ లీగల్ టీం కూడా తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు మనం ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో అది కుంభకోణమే కాదు, యాక్చువల్గా అదేదో పాలసీ మార్చారని చెప్పి జస్ట్ 100 crores transactions జరిగాయని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రిని అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ కేసుకు సంబంధించి కల్వకుంట్ల కవిత గారు కూడా అరెస్ట్ అయినటువంటి విషయం కూడా మనకందరికీ తెలిసిందే. సో ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఒక పవర్ఫుల్ లీడర్ అయినటువంటి దేశంలోనే పేరున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళనే లోపల వేసినప్పుడు, సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారేమి ముఖ్యమంత్రి కాదు, సంఖ్యాబలం కూడా ఉన్నది అంతంత మాత్రమే. సో ఈయన్ని అరెస్టు చేయడము ఖచ్చితమైన ఆధారాలు ఉండి బలమైన ఆధారాలు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు నుంచి తప్పించుకోలేరు. ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేయబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈయన ఈ కేసుకు సంబంధించి వాళ్ళ లీగల్ టీంతో చాలా సార్లు చాలా సందర్భాల్లో నేను కూడా అరెస్టు కావచ్చును అనేసి ఆయన కూడా ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు గ్రౌండ్ లెవెల్లో వెళ్ళే విధంగా ఆయన ప్రెస్ మీట్ లో ప్రస్తావించడము, అదేవిధంగా అన్ని అధికారిక కార్యక్రమాలకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అటెండ్ అవుతా ఉండడము, ఇంక్లూడింగ్ ఈ జెండా వందనం కార్యక్రమానికి కూడాను సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే అటెండ్ అవుతా ఉండడం చూస్తుంటే లిక్కర్ కుంభకోణానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్టు కాబోతున్నారు. ఒకవేళ అరెస్ట్ అయితే పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆల్రెడీ పార్టీ పెద్దలకు, ఆయనకు బాగా నమ్మకమైనటువంటి వాళ్లకు దిశానిర్దేశం కూడా చేసినట్లు తెలుస్తోంది. సో ఈ వ్యవహారం కనుక నిశితంగా గమనిస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దిరెడ్డి MithunReddy మీద ఆ ఆప్యాయత ఏమైందో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద అనురాగం ఏమైందో, ధనుంజయ రెడ్డి మీద లేదా ఆ కృష్ణమోహన్ రెడ్డి గారి మీద ఆ గౌరవము, ఆ ప్రేమ ఏమైందో అర్థం కావడం లేదు. కానీ ఒకవేళ హర్ట్ ఏమన్నా అయ్యాడా, మనకు తెలియకుండా వీళ్ళు ఇష్టారాజ్యంగా పెట్టుబడులు పెట్టడము, ఇష్టారాజ్యంగా ట్రాన్సాక్షన్లు చేయడము, అది కూడా బ్యాంక్ ట్రాన్సాక్షన్లు చేయడం వల్లనే ఇరుక్కున్నాడని చెప్పి ఏమైనా కోపంగా ఉన్నాడా మనకు తెలియదు. కానీ ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి అరెస్ట్ అయిన వాళ్ళను ఇంతవరకు నెల రోజులవుతున్నా కూడా పరామర్శించడానికి వెళ్ళలేదు. అదేవిధంగా ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే MithunReddy గారు అరెస్ట్ అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదు. సో వాళ్ళ మధ్య ఏదో అంతర్గత విభేదాలు ఉన్నాయనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇందులో గనుక ఎవరైనా అప్రూవర్ గా మారేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అందులో ఎవరు అప్రూవర్ గా మారుతారు, ఎవరు అప్రూవర్ గా మారితే జగన్మోహన్ రెడ్డి గారికి కేసు ఇంకా బలమయ్యి ఆయన లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉందో ఇంకా తెలియాలంటే వేచి చూడాల్సిందే. సో ఎవరు అప్రూవర్ గా మారుతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా తొందరలో అరెస్ట్ కాబోతున్నారా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి అంటే ఆయన వేస్తున్నటువంటి అడుగులు చూస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ కుంభకోణానికి సంబంధించి జైలుకు వెళ్ళబోతున్నాడు అనేటువంటి సంకేతాలు అయితే చాలా స్పష్టంగా బయటకు వచ్చింది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. సో ఇదండి ఈ రోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.